జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
మార్చి మాసమైనటువంటి ఈ మూడో నెలలో, అనగా మన తెలుగువారి నెలలో పాల్గొన మాసమైనటువంటి ఈ మూడో నెలలో ఒకటవ తారీఖు శనివారంతో మొదలుకొని ముప్పై ఒకటో తారీఖు సోమవారము విధియతో ముగిసేటటువంటి ఈ నెల వ్యవధి కాలంలో వృషభ రాశి కలిగినటువంటి ప్రేమికులకి, ఈ రాశి కలిగినటువంటి స్త్రీ పురుషుల్లో ప్రేమకు సంబంధించినటువంటి సమస్యలు, ప్రేమ ఫలితాలకు సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి అంశాలను పరిగణనలోకి తీసుకొని ప్రేమికుల మధ్య ఏ అంశాల వారీగా ఏ విధమైనటువంటి సమస్యలు, ఇబ్బందులు ఎదురయ్యేటువంటి ప్రభావం జరుగుతుంది, అలాగే ఏ అంశాల మీద ఏ విధమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, కొన్ని ఆచరణలు లేనటువంటి సమస్యలని మనం ఆచరణలో పెట్టనప్పుడు వాటి వల్ల నుంచి వచ్చే సమస్యలు ఏమిటి అనేటటువంటి ఇలాంటి కొన్ని అంశాలని పరిగణనలో తీసుకొని వాటి పట్ల ఈ మాసకాలంలో ప్రేమికులకు ఏ విధమైనటువంటి ఫలితాలు పరస్పరంగా ఎదురవుతాయనే దాని గురించి ఈ వీడియోలో మీకు తెలియపరచడం జరుగుతుంది. ముందుగా ఈ వృషభ రాశి కలిగినటువంటి వారికి మొట్టమొదటగా ఫస్ట్ ఆఫ్ ఆల్ అంశం ఏంటంటే, ఇరువురు ప్రేమికుల మధ్య వారి స్వతహాగా కాకుండా మధ్యవారి వలనో, లేదంటే మధ్యంతర వారి చెప్పుడు మాటల వలనో, లేదంటే వారి ఇద్దరి వ్యక్తిగత పరిస్థితులు అంటే వారి వ్యక్తిగతమైనటువంటి ప్రవర్తనలు సరిగా లేకపోవటం వలన ఒకరి మధ్య ఒకరు నడుచుకునేటటువంటి విధానం వైఖరి వేరే రకంగా ఉండటం వలన అనవసరంగా కొన్ని అనుమానాలు పడేటటువంటి పరిస్థితి. అలాగే ఇరువురు మధ్యన కూడా ఒకరి మీద ఒకరికి ఉన్నటువంటి నమ్మకాలు పోయి ఇరువురికి ఒకరికొకరికి లేనిపోయినటువంటి అనుమానం, అవరోధాలు ఏర్పడి మనస్సులో వేరే రకమైనటువంటి ఆలోచనలను దిగ్బంధన చేసుకుంటూ దాన్ని తగ్గట్టుగా అవతల వారితో కలిసి ఉండాల్సిన పరిస్థితుల నుంచి విడిపోయే పరిస్థితులు కొన్ని అనుకోకుండా వాళ్ళ మధ్య క్రియేట్ అయ్యేటటువంటి మార్గాలు ఈ సమయకాలంలో ప్రేమికుల మధ్య అధికంగా ఉన్నాయి. ఇందులోనే ఇంకొక అంశం ఏంటంటే, అది మీ ఇద్దరిగత వ్యక్తిగతమైనటువంటి మనస్పర్ధతలు కుదరటం వల్ల, కుదరకపోవటం వల్ల, ఏ విధమైనటువంటి పరిస్థితుల వల్లైనా రావడానికి అవకాశం ఉంది. కొంతమంది మీ స్నేహితులు మీకు లేనిపోయిన చెప్పుడు మాటలు చెప్పి మిమ్మల్ని చెడగొట్టడానికి పెట్టేటటువంటి కొన్ని కలహాల వల్ల వచ్చే ప్రమాదమైనా ఉంది. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని ఈ సమయంలో ఏ విధంగా జాగ్రత్తగా నడుచుకోవాలి, బాధపడి తర్వాత కంటెంపటి నీరు తీర్చుకొని బాధపడేదానికన్నా ఆ సమస్యలో పడముందుకు ఎలా బ్రతకాలి అనే దాని గురించి నేర్చుకుంటే అది మీకు ఈ సమస్యని గురి కాకుండా ఉంటుంది.
ఇక రెండో అంశం ఏమిటంటే, ఏదైతే మీరు ఇష్టపడినటువంటి వ్యక్తికి మీ ప్రేమను తెలియపరచాలని అనుకుంటారో దానికి ఒక్కొక్కరు ఏమిటంటే సమయం సందర్భం లేకుండా అనిపించింది చెప్పేవారు కొంతమంది ఉంటారు. చెప్పిన తర్వాత మనం ఎందుకు తొందరపడి చెప్పామని బాధపడే సంఘటనలు కొన్ని ఉంటాయి. ఒక్కొక్కసారి సమయము సందర్భం సరిగా లేనప్పుడు మనకి మంచిగా వచ్చే అనుకూలత కూడా మనకు వ్యతిరేకంగా అవుతుంది. అలాంటిది ఈ సమయకాలంలో మీరు ఏదైతే ఒకరికి మీ ప్రేమను తెలియపరచాలనుకుంటున్నారో ఈ సమయం మీకు పద్నాలుగో తారీఖు అమావా పద్నాలుగో తారీఖు పౌర్ణమి దాటిన తర్వాత నుంచి ఇరవై తొమ్మిదో తారీఖు అమావాస్య వస్తుంది. అంటే పద్నాలుగు నుంచి ఇరవై ఎనిమిది వరకు ఈ తిథుల కాలంలో మాత్రము మీరు ఏదైతే మనసులో ఇష్టపడిన వ్యక్తి గురించి చెప్పాలనుకుంటున్నారో ఈ సమయంలో తెలియపరచవచ్చు. తద్వారా మీకు కొంతవరకు మంచి ప్రతికూలత వస్తుంది. ఇక మూడో అంశం వారిగా మనం పరిశీలించినట్టయితే సహజంగా చాలామందిలో ఒక్కొక్కరి మనస్తత్వం ఒక్కొక్క రకమైనటువంటి విధానంగా ఉంటుంది. మనకున్నటువంటి మనస్తత్వం మన పిల్లలకు ఉండాలని లేదు, మనం ఇష్టపడినటువంటి వారికి ఉండాలని ఉండదు. అలాగే మనకున్న మనస్తత్వం మన ఇష్టపడి ప్రేమించే వారికి కానీ ఒక్కోసారి భార్యాభర్తలు ఇరువురు మూడు ముళ్ళ బంధంతో ముడిపడినా కానీ వారి వారి మనస్పర్ధలు వేరే రకంగా ఉంటాయి. అదే మాదిరిగా ఇరువురు మనస్పర్ధతలు కలవలేనటువంటి పరిస్థితుల్లో ఇక్కడ ప్రేమికులు ఇరువురు మధ్య మూడో సమస్యగా కొత్తగా తలెత్తేటటువంటి అవకాశం ఎందులో ఉంది అంటే, నేను చెప్పిన మాటే వినాలి అంటే ఏదైనా ఒక సందర్భంలో మనం ఒక పని చెప్పినప్పుడు దాంట్లో ఏదైనా యామరపాటుతో మర్చిపోవటము, వాళ్ళు సరిగ్గా వినకపోవటము, లేదంటే ఒక్కోసారి విన్నా సరే దాన్ని అశ్రద్ధ చేసి వాళ్ళు సరిగ్గా పట్టించుకోకపోవటం, లేదంటే వీరు చెప్పినట్టుగా పలాని వారి దగ్గరికి వెళ్ళకూడదు, పలానాతో మాట్లాడకూడదు, పలాని వారితో ఫోన్ చేయకూడదు ఇలాంటి చెప్పినప్పుడు కూడా వాళ్ళ ఏదో కాస్త పట్టి పట్టట్టుగా వీళ్ళు చెప్పిన విషయాన్ని కూడా వదిలేసి అవతల వాళ్ళు నచ్చని విషయాలు కూడా నడిచినప్పుడు ఇక్కడ ఏదైతే నేను చెప్పిన మాట వినలేదు, నా మాట మార్గంలో నడవలేదు, నేను చెప్పినట్టుగా నువ్వు వినలేదని చెప్పి ఈ సందర్భం వల్ల కూడా ఇరువురు ప్రేమికుల మధ్య సమస్యలు తలెత్తే మార్గాలు ఉన్నాయి. కాబట్టి ఇక్కడ ఏ ఏ సమస్య వల్ల మీకు విడిపోవడానికి ప్రమాదాలు ఉన్నాయో ఆ సమస్యలు మీ ఇరువురు మధ్య రాకుండా చూసుకునేటటువంటి మార్గం చేసుకోవడం మంచిది. అలాగే కొంతమంది వారి ప్రేమని తల్లిదండ్రులకు తెలియపరచడంలో కూడా విఫలమవుతూ ఉంటారు. చెప్పిన తర్వాత కొన్ని సమస్యలు వచ్చి అది మనం ముందుకు వెళ్ళగలుగుతామా లేదనే భయభ్రాంతులలో కూడా ఉంటారు. కానీ ఏదైతే మీరు తల్లిదండ్రులకు మీ ప్రేమను తెలియపరచాలనుకుంటున్నారో ఈ సమయకాలం అనేది మీకు అంత అనుకూలంగా ఉండదు. ఎందుకంటే ఆల్మోస్ట్ మీ గురించి వాళ్ళ మైండ్లో మీ భవిష్యత్తు చరణ గురించి, మీ వివాహం గురించి కొంత వేదన, మనసులో బాధ, ఏ విధంగా మిమ్మల్ని ఒక దరిచేర్చి ఏ విధంగా మిమ్మల్ని సమస్య నుంచి బయటపడేయాలన్న ఆలోచన ఉండుంటుంది. దీనికి తోడు మీరు ఏదైతే వాళ్ళు మీ గురించి చేసే ప్రయత్నంలో మీరు వ్యతిరేకంగా ఇంకొక సమస్యను తీసుకెళ్ళి వాళ్ళ ముందు పెట్టేసరికి వాళ్ళు వేరే విధంగా రియాక్ట్ అవ్వటము, దానివల్ల మీరు డిసప్పాయింట్ అవ్వటము, మొదటికే సమస్యలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి కొంత మీ పరిస్థితులన్నీ సర్దుకొని ఈ స్థితిగతి కాలం సమయం లేని సరిగ్గా లేనప్పుడు కొంత ఈ సమయకాలంలో తెలియపరచకుండా ఉండటం మంచిది.
ఇక అలాగే దూరమైనటువంటి వారు తిరిగి కలుస్తారా లేదా అనే ఈ అంశంలో మనం పరిశీలించినట్టయితే ఈ మార్చి మాసంలో విడిపోయినటువంటి వారు తిరిగి కలిసేటటువంటి పరిస్థితులు మాత్రము ప్రేమికులలో ఈ వృషభ రాశి కలిగిన వారు చాలా చక్కగా ఉన్నాయి. తద్వారాగా నాలుగో తారీఖు నుంచి మొదలుకొని ఇరవై ఏడో తారీఖు వరకు దూరమైనటువంటి వారు తిరిగి కలవడానికి అవకాశం ఉంది. కాబట్టి ఏదైనా ఇరువురు మధ్య మనస్పర్ధలు కుదరక దూరం అవటం కానీ, మాట మాట పడక దూరం అవటము, తల్లిదండ్రుల వల్ల దూరం అవటము, వేరే ప్రేమలో సంబంధాలు చూసి దూరం అవటము, ఎంతో కాలంగా ప్రేమగా ఉన్నవారు కూడా అన్ఎక్స్పెక్టెడ్గా విడిపోవటము, ఇలా ఏదైనా విడిపోయినటువంటి వారిని తిరిగి కలుపుకోవడానికి మీరు ఏ ప్రయత్నాలు చేసినా కుదరనివి ఈ సమయకాలంలో ఫోన్ చేయటము, మాట్లాడటము, అపాలజీస్ చెప్పటము, లేదంటే వారిని కలుపుకోవడానికి మీరు ఏదైతే కొన్ని ప్రయత్నాలు చేస్తారో అవి తప్పకుండా మీకు ఒక మంచి మానసికమైనటువంటి బాధ నుంచి బయటపడేసడానికి దారి దొరుకుతుందని మాత్రం చెప్పవచ్చు. అలాగే చాలామంది వివాహమైనటువంటి వారు కొంతమంది భార్యాభర్తల్లోనూ, భార్యాభర్తలు ఇరువురు కూడా భార్యాభర్తల మధ్య బంధంలో ఉన్నటువంటి కొన్ని సమస్యలు కూడా వివాహమైన కొంతకాలానికి ఇరువురు మధ్య కుదరక కోర్టు సమస్యలు, గొడవలు, విభేదాలు, ఇబ్బందులు పడే భార్యాభర్తలు కొందరు. మరి కొందరు భార్యాభర్తల్లో అసలు భార్యకి సరైనటువంటి విలువనివ్వకుండా భార్యని నానా రకమైనటువంటి టార్చర్ పెడుతూ పట్టించుకోకుండా తాగుడుకు అలవాటు పడి కుటుంబానికి సంబంధించి పిల్లల్ని పట్టించుకోకుండా వాళ్ళ వ్యక్తిగత స్వార్థంగా తిరుగుతున్నటువంటి వాటి వల్ల ఇసుగుపోయి దూరమైనటువంటి సంబంధాలు కొన్ని. కొన్ని అత్తామామల వలనని, కొంతమంది బంధుమిత్రుల వలనని, తర్వాత కొంతమంది ఇంట్లో వాళ్ళ వలనని, ఇరువురు బంధువుల వల్ల వచ్చే గొడవల వల్ల కోర్టుకెక్కి సమస్యలు పడేటటువంటి వాళ్ళు కొన్ని. ఇలా ఏదైతే కొంతమంది భార్యాభర్తల మధ్య కొన్ని సమస్యలు, ఇబ్బందులు తయారవుతూ వారు ఇరువురు వేరే స్నేహాలు, వేరే సంబంధాలు, వేరే బంధాలు ఏర్పరచుకొని బాధపడుతున్నటువంటి కొన్ని బంధాలలో కూడా ఈ సమయకాలం వారికి కొన్ని గుణపాఠాలు, ఆ సమస్య నుంచి వాళ్ళు బయటపడే కొన్ని దారులు, ఏదైతే తప్పొప్పులు తెలుసుకొని దాని తగ్గట్టుగా సక్రమంగా నడుచుకునేటటువంటి మార్గాలు కూడా కొన్ని సక్రమంగా ఈ సమయకాలంలో మాత్రము వాళ్ళకు అనుకూలంగా మారతాయని చెప్పవచ్చు. ఇరువురు భార్యాభర్తల్లో ఒకరు కాదని పోయినప్పటికీ ఒకరు ఆ సంసారం గురించి ఆశించే వాళ్ళు ఎవరైతే ఉంటారో వారి ఆ సమస్యకి తగ్గ ఒక సమన్వయమైనటువంటి మార్గము ఈ సమయకాలం తప్పకుండా ఎదురవుతుంది. అదే మాదిరిగా కొంతమంది ఉద్యోగాలు చేసే దగ్గర, అలాగే బతుకు తెరువు కోసం విదేశాలు వెళ్ళిన కాడ, కొంతమంది ప్రైవేట్ రంగాల్లో, సాఫ్ట్వేర్ రంగాల్లో ఆ బంధువుల మధ్య, మిత్రుల దగ్గర, స్నేహితుల్లో ఏదైతే కొన్ని పరిచయమైన ప్రేమలు ఉంటాయో ఆ ప్రేమల్లో ఎక్కువ శాతము తొందరపడి కొంతమంది ఒకరొకరు దగ్గరగా అవటము, కొంత శారీరక సంబంధాలు ఏర్పరచుకోవటము, తర్వాత ఒక తెలిసి తెలియని విడివిడి జ్ఞానంతో ప్రేమ అనే ఒక పదంతో ముందుకు వెళ్ళి ఆ తర్వాత వాళ్ళ మీద పూర్తిగా డిపెండ్ అయ్యి ఒక మనసులో ఇంట్రెస్ట్ పెట్టుకున్నాక మా ఇంట్లో వాళ్ళ వల్ల కుదరట్లేదు, వేరే సంబంధాలు చూశారు, ఇంట్లో వాళ్ళు ఒప్పుకోవట్లేదు, నాకు ఇష్టం లేదు, నీ పద్ధతి బాగలేదు, నీ బిహేవియర్ బాగలేదు, ఇవన్నీ స్టార్టింగ్ ఇష్టపడటానికి ముందు చేయాల్సిన పనుల్ని, అంటే ఇష్టపడటానికి ముందు ఆలోచించి వాళ్ళ ప్రవర్తనల విధానాలు కరెక్టా కాదా ఇవన్నీ చూడకోకుండా ఇష్టపడిన తర్వాత కొన్ని తప్పులు జరిగిన తర్వాత ఆ తర్వాత బిహేవియర్ నచ్చలేదు, నీ విధానం కుదరలేదు, నువ్వు ఫోన్ చేస్తావు, టార్చర్లు పెడతావు అని ఈ రకంగా మాట్లాడటం, ఇంట్లో వాళ్ళు ఒప్పుకోవట్లేదు ఈ రకంగా మాట్లాడటం, ఇలాంటి కొన్ని అనుచితమైనటువంటి కార్యప్రభావాల వలన కూడా కాదని విడిపోయి వాళ్ళని ఏ విధంగా దగ్గర చేసుకోవాలో తెలియని బాధపడే వారికి కూడా ఈ సమయకాలం ముందు వాళ్ళ ప్రశ్నకి ఒక దారి సమాధానం దొరికేటటువంటి మార్గం కూడా తొందరలోనే వారి జీవితంలోకి రావటానికి కూడా చాలా చక్కగా ఈ సమయకాలం ఉపయోగపడుతుంది. కాబట్టి ఏదైతే కొంతమంది ప్రేమికులలో ఇప్పుడు కూడా చాలామంది కామెంట్స్లో అడుగుతున్నవి, చాలామంది మమ్మల్ని సంప్రదిస్తున్న వాళ్ళు, మన ఈ మధ్యకాలంలో కూడా మా దగ్గరకు వచ్చి చాలామంది కలుస్తున్న వారు కూడా మనం తెలియపరిచే అంశం ఏమిటంటే, ఒకానొక సందర్భంలో మనం చేస్తున్నటువంటి విషయంలో ఇవి పెద్దవాళ్ళను జరుగుతున్నాయా, ఎవరైనా కావాలని విడదీయటం వల్ల జరుగుతుందా, లేదంటే జాతక లోపాలు ఉన్న వల్ల తెలుస్తుంది జరుగుతుందా అని తెలుసుకోకపోవడం కొంత కొంత మూర్ఖత్వము. ఒక్కొక్కరు పెద్దవాళ్ళ మాట వినాల్సినటువంటి పిల్లలు వేరే వాళ్ళు ఎవరో ముక్కు మొహం తెలియని వాడు పది రోజులు ఇరవై రోజులు ప్రేమ కోసం వెళ్ళి వాళ్ళు చెప్పు చేతిలో ఉన్నారు అంటే ఏ విధమైనటువంటి కారణం జరిగితే వీళ్ళ ప్రేమను వదిలిపెట్టి వాళ్ళ దారిలో ఉన్నారనేది తెలియకపోవటము. అలాగే చాలా ఏళ్ళగా ప్రేమాభిమానంగా ఉండి కలిసి బ్రతకాల్సిన వారు కూడా అన్ఎక్స్పెక్టెడ్గా విడిపోయి దూరం అయ్యారంటే ఏదైనా చెడు ప్రయోగాలు చేశారా, నమ్మక ద్రోహం జరిగిందా, వశీకరణమా, మరువు మందా, చెడు ప్రభావమా, కావాలని విడగొట్టారా, ఇలాంటివి క్లారిఫికేషన్గా తెలియకపోవటం వలన ఏమవుతుందంటే చాలా కాలంగా సమస్యని మైండ్లో పెట్టుకొని దాని త్రోగా లైఫ్ని డిస్ట్రక్షన్ పెట్టుకోవటము, ఉద్యోగం చేయలేకపోవటం, మనశ్శాంతిగా లేకపోవటం, ప్రశాంతత లేకపోవటము, స్టడీ మీద ఇంట్రెస్ట్ లేకపోవటం, ఇలాగా one by one one by one down అయ్యేటటువంటి ప్రమాదాలు కూడా చాలామంది జరిగి లైఫ్ని కొలాప్స్ చేసుకునే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఏదైనా సమస్య జరిగినప్పుడు మీకు చెప్పే విషయం అయితే, ఎందుకంటే ఇద్దరు మనుషులు ఒకే రకంగా ఉన్నా కానీ మనస్తత్వాలు ఒకే రకంగా ఉండవు. దానికి తగ్గట్టుగా ఏదైనా మీకు సమస్య తయారైనప్పుడు దాన్ని ఎలా తీర్చుకోవాలి, ఏ రకంగా బయటపడాలో, అది ఎందుకు వచ్చిందో తెలుసుకోవడం ప్రథమం. అప్పుడు దాని తగ్గట్టుగా ఆ సమస్య నుంచి మనం బయటపడటం బాగుంటుంది. ఇలా తెలియకపోతే సమస్య ఎందుకు వచ్చిందో అర్థం కాకుండా వేరే కోణంలో మీరు ఎంత బతిలాడినా ఎంత చేసినా సమస్య తీరదు. కాబట్టి ముందు సమస్య తెలుసుకోండి. అదేమన్నా మీకు తెలియక ఆ సమస్య నుంచి ఎలా బయటపడాలో తెలియకపోయినా దానికి తగ్గ ఏదైనా మీకు సలహాలు సూచనలు కావాలనుకుంటున్నా తప్పకుండా మీరు కన్సిడర్ చేసి అపాయింట్మెంట్ తీసుకుని సంప్రదించగలిగినట్టుగైతే మీ సమస్యకు నూటికి నూరు శాతం పూర్తి పరిష్కారం రోజుల వ్యవధిలోనే చేయబడుతుంది.
సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుపులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతారు, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.